Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు ఒక చక్కటి బ్రేక్ఫాస్ట్ చేసి చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందులో ఈ సమ్మర్లో చాలా మంచిది. మనకున్న వీక్నెస్ని అంతా తగ్గిస్తుంది అనమాట. అంత చక్కటి బ్రేక్ఫాస్ట్ మీకు ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, లంచ్లో తీసుకున్నా తీసుకోవచ్చు, డిన్నర్కైనా కానీ చక్కగా సూపర్గా సెట్ అవుతుందండి. అలాంటి రెసిపీ మీకు వాళ్ళు చేసి చూపిస్తున్నాను. దానికోసం నేను ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి. కొంచెం తక్కువగా ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇవన్నీ వెజిటబుల్స్, క్యారెట్, ఉల్లిపాయలు, అల్లం, పొటాటో, క్యాబేజ్, టమాటా, కొంచెం పోపు సామాన్లు. ఇదండి ఈ రెసిపీ. ఇప్పుడు దీన్ని మీకు నేను చేసి చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకునండి, ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు పడుతుందండి ఆయిల్. నేను ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి. అలాగే కొంచెం తక్కువగా ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, దానికి 4 కప్పులు వాటరు ముందుగానే మరిగించి పెట్టుకున్నానండి. పక్కన నేను మరిగించి పెట్టుకున్నాను. చల్లటి నీళ్ళు వేయకూడదు, బాగా మరిగిన నీళ్ళు మాత్రమే ఈ ఉప్మాలో వెయ్యాలన్నమాట. అందుకని పక్కన ఇంకొక స్టవ్ మీద నేను నీళ్లు మరిగించి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. పోపు సామాన్లు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని జీడిపప్పులు. ముందర ఈ పోపును వేగనిద్దామండి. సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా ఎర్రగా వేగాలి పోపు అనేది. కూరలకైనా సరే, ఇలా ఉప్మాలకి, పులిహారలకైనా ఎప్పుడైనా సరే పోపు సిమ్లో పెట్టుకుని మనం ఎర్రగా వేయించుకుంటే అది చక్కటి కమ్మని సువాసనతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు వేగిందండి. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, అల్లం కూడా వేసేస్తున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన వెజిటబుల్స్ వేద్దాం. మనం అన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే మనం రాగి కాబట్టి మన శరీరానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అది ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. ఇలాంటివి సమ్మర్లో చక్కగా చేసి పెట్టామంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ చక్కగా తింటారు. ఉట్టి రాగి జావ తాగమన్నా కొంతమంది తాగకపోవచ్చు. ఇలా మనం టిఫిన్లా చేసి పెట్టామనుకోండి, మనం లంచ్ బాక్స్లో ఉన్నా పెట్టుకుని వెళ్ళిపోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే మిగిలిన వెజిటబుల్స్ అన్నీ వేసేద్దామండి.
ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత అప్పుడు టమాటాలు వేద్దాము. ఇవన్నీ చక్కగా కొంచెం బాగా మగ్గనివ్వాలండి వెజిటబుల్స్ అన్నీ కూడా. ఇవి కొంచెం వేగాయండి. ఇప్పుడు మనం టమాటా కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. టమాటాలు కూడా మనం బాగా మగ్గేంత వరకు దీన్ని మూత పెట్టేసుకున్నట్టయితే కొంచెం తొందరగా మగ్గిపోతాయి మనకి. ఇప్పుడు నేను దీంట్లో తగినంత సాల్ట్ వేస్తున్నాను. సరిపడగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం ఒకసారి కలిపేద్దాము. వెజిటబుల్స్ అన్నీ బాగా వేగిపోయాయండి. మనము వెజిటబుల్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసి దీంట్లో వేస్తున్నాం కాబట్టి పిల్లలకి మనం అన్ని వెజిటబుల్స్ కూడా పెడుతున్నట్టు ఉంటుందండి. విడిగా అయితే వాళ్ళు తిన్నని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీ చేసామంటే హ్యాపీగా తినేస్తారండి. మనకి ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఫస్ట్ సూజీ వేసుకుని దీంట్లోనే ఒక్కసారి వేయించుకుందామండి. మనం ఈ వెజిటబుల్స్ అన్నీ వేసిన దాంట్లోనే ఒకసారి ఈ బొంబాయి రవ్వ కూడా వేసేసి ఒకసారి వేయించుకుందాం. మనం విడిగానైనా ముందు వేయించి పెట్టుకోవచ్చు, లేదా ఇలా అయినా మనం వేయించుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఒక 2 మినిట్స్ దీన్ని వేగనిద్దాం. ఇది వేగితేనే ఒక చక్కని కమ్మటి సువాసన వస్తుందండి ఎప్పుడైనా సరే. మరి మీరు మామూలు ఉప్మా చేసుకున్నప్పుడు కూడా ఒకసారి అలా చేసి చూడండి. ముందు రవ్వ వేయించి పక్కన పెట్టుకుని అప్పుడు పోపు వేయించి ఆ తర్వాత మీరు ఉప్మా చేయండి, ఒక చక్కని సువాసనతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీంట్లోనే ఈ రాగి పిండిని కూడా వేసి దాన్ని కూడా ఒక 2 నిమిషాలు వేయిద్దామండి. ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి. మనం ఉప్మా చేసేటప్పుడు ఇలా మనకి ఉండలు కట్టకుండా వస్తుంది. అలాగే నేను హాట్ వాటర్ వేస్తున్నాను కాబట్టి ఆ ఇబ్బంది ఉండదు. చల్లటి నీళ్ళు మాత్రం వేయకూడదండి. ఒకసారి ఇదంతా కూడా బాగా మనం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకుని 2 నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం మరిగించి ఉంచుకున్న 2 కప్పులు వేసాం కదండి, 4 కప్పులు వాటర్.
ఈ 4 కప్పుల వాటర్ వేసేసి దీన్నంతటిని బాగా మనం కలిపేసుకుందాం. చూసారా, వేడి నీళ్ళు వేయటం వల్ల అసలు ఎక్కడ ఉండకట్టదు, చక్కగా ఉడుకుతుందన్నమాట. మనం కొంచెం వాటర్ తక్కువైందంటే కొద్దిగా వేసుకోవచ్చు, కొంచెం పలచగా కావాలంటే అలాగా, లేదంటే ఇలా మన ఇష్టం అండి. కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు, ఇంకొక కప్పు వేస్తున్నాను వాటరు, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని నేను కొంచెం గరం మసాలా వేస్తానండి దీంట్లో, చాలా కొద్దిగా, ఎక్కువ కాదు, కొంచెం గరం మసాలా వేసుకుని మూత పెట్టేసుకున్నామంటే చక్కని వెజిటబుల్ రాగి ఉప్మా మనకి రెడీ అయిపోతుందండి. కొంచెం కొద్దిగా వేస్తున్నాను, చక్కటి ఫ్లేవర్ వస్తుందని కొద్దిగా, అంటే వేస్తే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. నేనైతే కొంచెం బాగుంటుందని వేస్తున్నాను. మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చండి దీంట్లో, చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేసుకోవచ్చు మనం. ఇదంతా బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దామండి, చక్కగా ఉడికిపోతుంది. మనకి చక్కని వెజిటబుల్ రాగి ఉప్మా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొంచెం కొత్తిమీర అండి వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇదిగోనండి, చక్కగా మనకి వెజిటబుల్ రాగి ఉప్మా రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం నెయ్యి ఇలా వేసుకుని దీనికి కాంబినేషను పల్లి నువ్వుల చట్నీ ఈసారి మీకు అది చేసి చూపిస్తాను. చూడండి, చక్కగా ఇలా చట్నీ కొంచెం పలచగా ఈ విధంగా చేసుకుని ఇలా వేసుకుని మనం ఇలా ఈ చట్నీలో మనం దీన్ని ఇలా ముంచుకుని ఇలా తిన్నామంటే ఆహా, అద్భుతం అండి. ఇది కదా బ్రేక్ఫాస్ట్ అంటే. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నా ఈ ఛానల్ తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో కూడా నాకు తెలియజేయండి.